Hello all, welcome back to my channel. Already thumbnail చూసే ఉంటారు కదండి, ఇదైతే మా ఫస్ట్ యానివర్సరీ వ్లాగ్ అనమాట. మేమైతే యానివర్సరీ రోజు టెంపుల్కి వెళ్దామని చెప్పి రెడీ అయ్యి టెంపుల్కి వెళ్తున్నాము. ఇదేనండి మా ఊర్లో, అంటే మా అత్తగారు ఊర్లో ఉన్న ఫేమస్ టెంపుల్ అనమాట, సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్. ఇది చాలా పెద్ద టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను రాజా కార్ పార్క్ చేసేసి టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఆ రోజు సాటర్డే అవడంతో టెంపుల్లో కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటారండి, అందుకనే మేము కొంచెం లేట్గా వెళ్ళాము. అంటే మేము వెళ్ళేసరికి అరౌండ్ 10 o'clock అట్లా అయింది టైము. అప్పటికైతే క్రౌడ్ కొంచెం తగ్గారు.
ఇదేనండి వేణుగోపాల స్వామి మూల విరాట్. ఈ టెంపుల్కి రిలేటెడ్గానే పక్కనే ఒక 2-3 టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. ఇదైతే మెయిన్ టెంపుల్.
ఫైనల్గా దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత టెంపుల్ సరౌండింగ్స్లోనే పెద్ద కోనేరు ఉంటుందండి, అది చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఆ ప్లేస్. ఇంక ఇద్దరం అక్కడే కొంచెంసేపు టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసరికి అత్తయ్య మా కోసం సేమియా చేశారనమాట.
Happy anniversary G.
Thank you.
యాక్చువల్గా రాజాకి కొంచెం హెల్త్ అప్సెట్ అయిందండి, అంటే కొంచెం ఫీవర్తో ఉన్నాడనమాట. సో అందుకని చెప్పేసి యానివర్సరీని పెద్దగా ప్లాన్ చేయలేదు. That Saturday అవడం వల్ల నాన్ వెజ్ కూడా లేదనమాట, వెజ్తో సెట్ చేసాము. ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ కదా, ఇదే ఇలా బోరింగ్గా ఎందుకులే, కనీసం కేక్ అయినా కట్ చేద్దాము అని చెప్పి రాజా డిసైడ్ అయ్యి ఫైనల్గా డెకరేషన్ చేయడానికి అయితే స్టార్ట్ చేశాడనమాట. ఇక్కడైతే మేము డెకరేషన్ కోసం కెమెరా స్టాండ్స్ ఉంటాయి కదా, అవి అట్లా ఫ్రేమ్లా సెట్ చేసాము. దానిని సింపుల్గా బెలూన్స్తో డెకార్ చేద్దాము అని చెప్పేసి ఇక్కడ బెలూన్స్లో ఎయిర్ అయితే ఫిల్ చేస్తున్నాము.
మా ఇంట్లో బెలూన్స్లో ఎయిర్ ఫిల్ చేసే మెషిన్ ఉందన్నమాట. ఇంకా ఆ మెషిన్తోనే బెలూన్స్ అన్నిటిలోనూ ఎయిర్ ఫిల్ చేసి ఇలా మొత్తానికి ఒక 50 నుండి 60 బెలూన్స్ అయితే రెడీ చేసామన్నమాట. ఇందాక చెప్పాను కదండి కెమెరా స్టాండ్స్ని వెనకాల ఫ్రేమ్లా సెట్ చేసాము అని చెప్పేసి, ఆ ఫ్రేమ్ కోసం ఈ క్లాత్ని సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు దాని చుట్టూ ఈ బ్లాక్ క్లాత్తో కవర్ చేసేస్తాము. ఫైనల్గా ఆ ఫ్రేమ్ చుట్టూ ఇలా బ్లాక్ క్లాత్ కట్టేసిన తర్వాత అవుట్లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దీని చుట్టూ బెలూన్స్తో డెకార్ చేస్తున్నాము. ఇక్కడైతే రాజా కొంచెం కొంచెంగా డెకరేషన్ చేసేసాడు. ఇంకా మేమైతే మధ్యాహ్నం లంచ్ కోసం అని చెప్పి లంచ్ రెడీ చేస్తున్నాము. చెప్పాను కదండి ఆ రోజు సాటర్డే అని చెప్పి. సో మేమైతే ఆ రోజు రసం, పొటాటో ఫ్రై, దొండకాయ ఫ్రై, ఇంకా ఏదో ఒక చట్నీతో అట్లా మేనేజ్ చేసేసాము. ఇంకా అందరం లంచ్ కంప్లీట్ చేసుకుని ఇంకా మధ్యాహ్నం ఒక చిన్న పవర్ నాప్ వేసి ఈవినింగ్ లేచి మ్యాంగో కట్ చేసుకుని తింటున్నాం అనమాట. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మేము యాజ్ యూజువల్ ఈవినింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని మేమైతే మా సింపుల్ సెలబ్రేషన్ మూడ్లోకి వెళ్ళిపోయామండి.
ఇంకా అలా కేక్ కట్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత రాజా అయితే గిఫ్ట్ తీసుకొచ్చాడండి. నిజంగా ఇదైతే సర్ప్రైజే అనమాట. అంటే సెలబ్రేషన్ వరకు నాకు తెలుసు కానీ గిఫ్ట్ అయితే నాకు తెలీదు. చాలా సర్ప్రైజ్ చేశాడు. కొంచెం ఫేవరెట్గా ఉన్నాడు కదా, ఈ గిఫ్ట్లో ఇంకా అవేమీ లేవేమోలే అని నేను లైట్ తీసుకున్నాను, కానీ తనైతే గిఫ్ట్ తీసుకొచ్చాడు. ఓపెన్ చేసిన తర్వాత నేనైతే సర్ప్రైజ్ అయ్యానండి నిజంగా. అంటే మా పెళ్లి ఫొటోస్లో మా ఇద్దరికి ఫేవరెట్ ఫోటో ఒకటి ఉంటుంది, అది ఇదే అనమాట. దాన్ని ఫ్రేమ్ చేయించాడు. అంటే ఫ్రేమ్లో సరిగ్గా కనిపించట్లేదు ఏమోనని చెప్పేసి ఫోటో యాడ్ చేశాను. మ్యారేజ్ అయ్యి అప్పుడే 1 year అయిపోయిందా అనిపిస్తుందండి ఇద్దరికి కూడా. ఈ 1 year ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు. ఫైనల్లీ సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. మా ఫస్ట్ యానివర్సరీ ఇలా షార్ట్ అండ్ స్వీట్గా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని బ్యూటిఫుల్ వ్లాగ్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.